Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి హెవీ బిగ్ సైజులో ఉన్న ఫ్రెండ్స్, ఇది యాభై ఎనిమిది సైజు అయితే ఉందంటావు. మరి దీనికి కూడా కోడెదూడ పుట్టింది. రెండింటిని అయితే రైతు మల్లేష్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల దగ్గరలో మిడ్జిల్ మండల కేంద్రం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు మల్లేష్ చెందిన ఈ యొక్క బిగ్ సైజు ఉన్న ఆవైతే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, దీని సైజు యాభై ఎనిమిది సైజు. ఈ కోడిదూడ పుట్టి కూడా ఎనిమిది నెలలు అవుతుందంట. దీని సైజు కూడా నలభై ఐదు సైజు అయితే ఉందని చెప్పారు. మళ్ళీ ప్రజెంట్ అయితే ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ప్రజెంట్ కూడా దూడ పాలు దాకా కూడా లీటర్ పాలు అయితే ఇస్తుందంట. రైట్ సైడ్ కూడా సేద్య పనులు చేస్తుందంట ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా అయితే ఎద్దుల బండి కానీ గుంటక కానీ అన్ని రకాల పనులు చేస్తుందంట. మంచి బిగ్ సైజ్ ఉంది, ఎద్దు వలే ఉంది ఫ్రెండ్స్ ఆవు అయితే. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయొచ్చు. రైతును మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు number six three zero three two five six one four zero. ఈ రెండింటికి కలిపి అరవై ఐదు వేలుగా చెప్పారు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఆ యొక్క రైతు మలేష్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్లు వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.